హలో అండి, నమస్తే. Welcome to Kotha bangaru lokam. ఇవాళ నేను సిఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలర్స్కి వచ్చానండి. చింతల్ బ్రాంచ్ నుండి నెల్లూరు వర్క్లో డిజైన్ చేసినటువంటి లేటెస్ట్ హారం కలెక్షన్స్ని ఇవాళ ఎపిసోడ్లో షేర్ చేయబోతున్నాను. అది కూడా లైట్ వెయిట్లో డిజైన్ చేసినటువంటి మోడల్స్ అండి. ఇక్కడ మీరు చూసినట్లయితే లక్ష్మీదేవి అండ్ మ్యాంగో కాన్సెప్ట్లో డిజైన్ చేసిన ఈ మోడల్ చూడండి. సింపుల్గా ఉంటుంది. వి షేప్ ప్యాటర్న్లో ఉన్న కలెక్షన్స్ ఉన్నాయండి. అలాగే యూ షేప్ ప్యాటర్న్లో కూడా ఉన్నాయి. ఇన్ కేస్ మీరు ఒక హారం తీసుకొని టూ త్రీ వేస్లో యూస్ చేసుకునేలాగా కావాలి అనుకుంటే ఈ డిజైన్ని పర్చేస్ చేసుకోవచ్చండి. సో ఇది మనకు వడ్డానం కమ్ హారంగా వస్తుంది. మీకు ఒకసారి బ్యాక్ సైడ్ వ్యూ చూపిస్తున్నాను చూడండి. సో మనకు లాకెట్ డిటాచబుల్ వస్తుంది. లాకెట్ని మనం బ్లాక్ బీడ్స్లోకి, ప్లెయిన్ చైన్స్లోకి ఇలా మల్టీ వేస్లో అయితే యూస్ చేసుకోవచ్చు. అది కూడా మనకి ఇదంతా కూడా రామ్ పరివార్ కాన్సెప్ట్లో డిజైన్ చేశారండి. అలాగే ఒకవేళ మీరు యాంటిక్ స్టైల్లోని యూ షేప్ ప్యాటర్న్లో చూస్తూ ఉన్నాము అనుకుంటే లక్ష్మీదేవి డీటెయిలింగ్లో యూ షేప్ ప్యాటర్న్, అలాగే కొంచెం బిగ్ సైజ్ పర్ల్స్ని యూస్ చేస్తూ డిజైన్ చేశారండి. సో ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి థర్టీ సెవెన్ గ్రామ్స్లో అవైలబుల్ ఉంది. ఇలా లైట్ వెయిట్లోనే ఇక్కడ మీరు చూస్తున్నటువంటి కలెక్షన్ అంతా కూడా అవైలబుల్ ఉందండి. మోడల్స్ చూసారా ఎంత బాగున్నాయో. ఈ వి షేప్లో, యూ షేప్లో ఇలా డిఫరెంట్ డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ప్రతి ఒక్క డిజైన్కి గ్రాస్ వెయిట్ అండ్ నెట్ వెయిట్ని వీడియోలో మెన్షన్ చేస్తాను. నచ్చిన మోడల్ స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ డిస్ప్లే చేస్తాను. నెంబర్కు షేర్ చేస్తే క్లియర్ ప్రైస్ ఎస్టిమేషన్ ఇస్తారు. ప్రెసెంట్ ఉన్న ధన్తెరాస్ అలాగే దీవాళీ స్పెషల్ ఆఫర్లో తీసుకుంటే ఈ కలెక్షన్ అంతా కూడా లెవెన్ పాయింట్ నైన్ పర్సెంట్ వేస్టేజ్కి మీరు పర్చేస్ చేసుకోవచ్చు విత్ జీరో మేకింగ్ ఛార్జెస్ అండి. సో పాసిబిలిటీ ఉంటే మీకు నియర్ బై ఉన్న సిఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలర్స్కి కూడా విజిట్ అవ్వచ్చు. ప్రెసెంట్ మనం చూస్తున్నటువంటి ఈ కలెక్షన్ అంతా కూడా చింతల్ బ్రాంచ్ నుండి చూస్తూ ఉన్నాము. ఇంకెందుకు ఆలస్యం, ఈచ్ అండ్ ఎవ్రీ డిజైన్ని కూడా వన్ బై వన్ చూసేద్దాము. ఇక లేట్ చేయకుండా బ్యూటిఫుల్ ఎపిసోడ్ని స్టార్ట్ చేసేద్దాము.
Kotha bangaru lokam.
ఫస్ట్ వన్ చూస్తూ ఉన్నామండి. యూ షేప్లో లైట్ వెయిట్లో ఒక మూడు తులాల్లో చూస్తున్నాము అనుకుంటే లక్ష్మీదేవి డీటెయిలింగ్లో చిన్న చిన్న bead drops with gold caps design చేసినటువంటి మోడల్ అండి. డీటెయిలింగ్ చాలా చక్కగా వచ్చింది. And that too thirty one point three seven గ్రామ్స్లో వస్తుందండి ఈ హారం. నెక్స్ట్ వన్ చూసేద్దాము. ఇది కూడా మనకు యూ షేప్లోని రామ్ పరివార్ డీటెయిలింగ్లో డిజైన్ చేసినటువంటి మోడల్ అండి. ఇదైతే మనకు బిలో ఫోర్ తులాస్లో అవైలబుల్ ఉంది. ఈవెన్ సైడ్ బ్రోచెస్ కూడా స్టోన్ ప్యాటర్న్లో కెంపులు పచ్చలు కాన్సెప్ట్లో డిజైన్ చేశారండి. ప్రెసెంట్ ఈ డిజైన్స్ అన్నీ కూడా C M R legacy of jewellers Chintal branch నుండి చూస్తూ ఉన్నామండి. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ డిస్ప్లే చేస్తూ ఉన్నాను. మీకు ఏదైనా పర్టికులర్ డిజైన్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని ప్రెసెంట్ ఉన్న ఆఫర్లో ఎంతవరకు సేవ్ అవుతుంది, ఎంత ప్రైస్కి వస్తుంది అనేటువంటి వివరాలు కూడా మీరు తెలుసుకోవచ్చు. Even online shopping facility, video call support ఉంటుందండి. ఇంటర్నేషనల్ షిప్పింగ్ కూడా ఇక్కడైతే అవైలబుల్లో ఉంది. ఇన్ కేస్ స్టోర్కి విజిట్ చేయడానికి పాసిబిలిటీ లేదు అనుకున్నా లేదా అబ్రాడ్స్లో ఉన్న వాళ్ళైనా స్క్రీన్ మీద ప్రొవైడ్ చేసిన వాట్సాప్ నెంబర్కు కాంటాక్ట్ చేయగలరు. ఇది one more design thirty four point seven eight four గ్రామ్స్లో available ఉందండి. నెక్స్ట్ వన్ చూస్తూ ఉన్నాము. ఈ ప్యాటర్న్ కూడా యూ షేప్లోనే విత్ లక్ష్మీ అమ్మవారు వస్తుందండి. కిందికంతా బీడ్స్ అండ్ పర్ల్ డ్రాప్స్ని ఇంక్లూడ్ చేశారు. అలాగే కెంపులు పచ్చలు కాన్సెప్ట్లో డిజైన్ చేసినటువంటి సింపుల్ అండ్ ఎలిగెంట్ మోడల్ అని చెప్పొచ్చు. అండ్ that too three తులాస్లోనండి. Thirty one point zero six five గ్రామ్స్లోనే వచ్చేసింది ఈ డిజైన్.
అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్. కొంచెం గ్రాండ్ అపియరెన్స్లో చూస్తున్నాము అనుకుంటే లక్ష్మీదేవితో డీటెయిలింగ్ చూడండి ఎంత చక్కగా ఉందో. కిందికంతా big size and small size pearls వచ్చాయి. అలాగే పికాక్ డీటెయిలింగ్తో పాటు కలశం డిజైన్ అనేది ఎలివేట్ అవుతుందండి. అలాగే నెక్ పార్ట్లో డ్రాప్ షేప్లో డిజైన్ హైలైట్ చేస్తూ thirty seven point two three గ్రామ్స్లో design చేశారు. అలాగే నెక్స్ట్ వన్ అండి, కొంచెం బీడ్స్ కాంబినేషన్లో గ్రాండ్ అపియరెన్స్లో చూస్తున్నాము అనుకుంటే చాలా బాగుందండి డిజైన్. లక్ష్మీదేవితో అలాగే పికాక్ డీటెయిలింగ్తో కిందికంతా బీడ్స్ అండ్ పర్ల్ కాంబినేషన్లో ఈ design twenty four inches of length కూడా వస్తుందండి. Fifty three point eight five grams of gold వెయిట్లో డిజైన్ చేశారండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తూ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద కనుక మీరు క్లిక్ చేసినట్లయితే ఫర్దర్గా నేను ఎక్స్ప్లోర్ చేసేటువంటి nine one six gold jewellery కలెక్షన్స్ని మీరు కూడా మిస్ కాకుండా విజిట్ చేయొచ్చు. ఇన్ కేస్ మీరు కంప్లీట్గా వితౌట్ గాడ్ మోటివ్స్ చూస్తున్నాము అనుకుంటే థర్టీ ఫోర్ పాయింట్ టూ గ్రామ్స్లో ఈ డిజైన్ అవైలబుల్ ఉందండి with peacocks. And next one చూస్తూ ఉన్నాము విత్ లక్ష్మీ అమ్మవారు. అలాగే ఈ డిజైన్లో కూడా మనం కెంపులు పచ్చలు కాంబినేషన్ అయితే చూడొచ్చు. టోటల్గా మువ్వల కాన్సెప్ట్లో వస్తుందండి ఈ హారం. కంప్లీట్ you షేప్లో డిజైన్ చేసినటువంటి మోడల్ అనమాట. Thirty five point three four grams of gold వెయిట్లో డిజైన్ చేశారండి. అలాగే మన కొత్త బంగారు లోకం అఫీషియల్ ఇన్స్టాగ్రామ్ పేజ్లో కూడా రెగ్యులర్గా అప్డేట్స్ అనేది వస్తూ ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫాలో చేస్తూ ఉండండి. ఇలా ఏదైనా స్పెషల్ ఆఫర్స్ ఉన్నా కూడా అనౌన్స్ చేస్తూ ఉంటాము. ఇది వన్ మోర్ డిజైన్. సో ఈ మోడల్ వచ్చేప్పటికి thirty five point nine zero seven grams అండి. నియర్లీ థర్టీ సిక్స్ గ్రామ్స్ ఉంది గోల్డ్ వెయిట్. ఇది one more pattern, simple and classy లుక్లో లక్ష్మీదేవితో వస్తుంది. అలాగే మ్యాంగో ఫినిషింగ్ స్టైల్లో ఎలివేట్ అయినటువంటి హారం అండి. అండ్ సైడ్ బ్రోచెస్ చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్తో హైలైట్ చేశారు. నెక్ పార్ట్లో పికాక్ డీటెయిలింగ్ ఇచ్చారండి. అండ్ వెయిట్ వచ్చేసి thirty four point nine double eight గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. నెక్స్ట్ వన్ అండి, వి షేప్లో డిజైన్ చేసినటువంటి హారం చాలా హెవీ లుక్ ఉంటుంది. సో మువ్వల కాన్సెప్ట్లో ఎవరైతే ఇష్టపడుతూ ఉంటారో, ఆల్రెడీ మీ దగ్గర ఉన్న మువ్వల నెక్లెసెస్కి కొంచెం పేరప్లాగా చూస్తూ ఉంటారో అలాంటి వాళ్ళకి ఇది ఒక బెస్ట్ హారం. లేటెస్ట్ ట్రెండీగా ఉంటుంది. అండ్ that మనకు పర్ల్ కాంబినేషన్లో వస్తుంది. నెక్స్ట్ you షేప్లో వన్ మోర్ ప్యాటర్న్ చూస్తూ ఉన్నామండి. లక్ష్మీదేవితో డిజైన్ అనేది హైలైట్ అవడంతో పాటు బిగ్ సైజ్ గోల్డ్ బాల్స్ని యూస్ చేశారు. ఈవెన్ మీరు సైడ్ డీటెయిలింగ్ కూడా చూడొచ్చు. టోటల్గా కంప్లీట్గా మనకు లక్ష్మీ అమ్మవారు హైలైట్ అవుతూ వచ్చారు forty point three nine five గ్రామ్స్లో. ఇది వన్ మోర్ డిజైన్ వి షేప్లో ఎలివేట్ అవుతుందండి విత్ లక్ష్మీదేవి. నెల్లూరు వర్క్లో డిజైన్ చేసినటువంటి మోడల్. కంప్లీట్గా మనకు బీడ్స్ అయితే రూబీ బీడ్స్ యూస్ చేశారండి. అండ్ ప్రాపర్ వి షేప్లో వచ్చింది ఈ హారం అయితే. Thirty four point eight nine grams of gold వెయిట్లో డిజైన్ చేశారండి. ఈ కలెక్షన్ అన్నింటికీ కూడా బ్యాక్ థ్రెడ్ వస్తుందండి. ఇన్ కేస్ మీకు బ్యాక్ చైన్ కావాలి అనుకుంటే సపరేట్గా పర్చేస్ చేసుకోవచ్చు. లక్ష్మీదేవితో మనకు లాకెట్ అనేది హైలైట్ అవుతూ నెల్లూరు వర్క్లోని ఆల్టర్నేటివ్గా లక్ష్మీదేవితో పాటు మ్యాంగో ఫినిషింగ్ కాన్సెప్ట్లో డిజైన్ చేసినటువంటి హారం.
Forty six point seven nine seven grams of gold వెయిట్లో డిజైన్ అవైలబుల్ ఉందండి. నెక్స్ట్ వన్ చూస్తూ ఉన్నాము, వి షేప్లో లక్ష్మీదేవి లాకెట్తో అమ్మవారి డీటెయిలింగ్ ఎంబోజ్డ్ కార్వింగ్లో. ఇది కూడా నెల్లూరు వర్క్ అండి. బట్ పైన అంతా కూడా కంప్లీట్గా హారం అంతా కాసు స్టైల్లో ఎలివేట్ అవుతుంది లక్ష్మీదేవితో విత్ చిట్టి mango finishing. Forty seven point zero seven four grams ఉందండి గోల్డ్ వెయిట్. నెక్స్ట్ వచ్చేసి త్రీ ఇన్ వన్ హారం చూస్తూ ఉన్నామండి. ఎవరైతే లైట్ వెయిట్లో కంప్లీట్గా త్రీ ఇన్ వన్ పర్పస్లో యూజ్ అయ్యేలాగా ఒక మంచి హారం కోసం చూస్తున్నాము అనుకుంటారు, వారికి రామ్ పరివార్ డీటెయిలింగ్లో ఇది ఒక బెస్ట్ హారం అని చెప్పొచ్చు. ఇలా మనకు డిటాచబుల్లో ఉంటుంది. లాకెట్ని సపరేట్గా, వడ్డానంని సపరేట్గా మనం ఈ హారంని అయితే యూజ్ చేసుకోవచ్చు. లాకెట్ని మనం బీడ్స్ చైన్స్లోకి, ప్లెయిన్ ఎల్లో గోల్డ్ చైన్స్ కూడా పేరప్ చేసుకోవచ్చు. సో ఇలాంటి మరెన్నో కలెక్షన్స్ని మన ఛానల్ నుండి మిస్ కాకుండా విజిట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then, bye bye.